హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి rythu Bharosa పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో ఈ రోజే మనకు సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో నగదు అనేది జమ చేయబోతున్నారు. మరి ఏ టైంకి ఈ యొక్క నగదు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతులకు పంట సహాయం అందించేందుకు సీఎం అయిన రేవంత్ రెడ్డి సర్కార్ rythu Bharosa పథకాన్ని ప్రారంభించున్నారు. జనవరి ఇరవై ఆరో తేదీన అనగా ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పథకాన్ని ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. గతంలో ఉన్న రైతు బంధు పథకంలో జరిగిన అవకతవకలను నివారించి నిజమైన రైతులకు, సాగు చేస్తున్న రైతులకు మాత్రమే పంట సహాయాన్ని అందించాలని rythu Bharosa పథకాన్ని తీసుకువచ్చారు. ఎకరంకు పన్నెండు వేల రూపాయల చొప్పున పంట సహాయం చేసేందుకు గాను rythu Bharosa పథకాన్ని తీసుకువచ్చారు. అందులో భాగంగా ఒక విడతగా ఎకరంకు ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగు చేసినట్లుగా అధికారుల సర్వేలో వెల్లడైంది. అందుకుగాను ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతులకు పంట సహాయంగా అందించనున్నారు. మరి ఈ యొక్క పథకానికి కొత్త వారికి అవకాశం ఉందో లేదో మనం ఇప్పుడు చూద్దాం. ఇదిలా ఉండగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతులకు కూడా rythu Bharosa పథకాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి భూభారతి అనగా ధరణి పోర్టల్లో ఉన్న పట్టాదారు డేటా ఆధారంగా rythu Bharosa పథకం కింద అర్హులైన వారికి ఈ యొక్క పథకాన్ని అందించనున్నది. అందుకు ఈ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ నుండి అనుమతి కూడా పొందింది. రైతులు వ్యవసాయ క్లస్టర్ అధికారులకు దరఖాస్తులు చేసుకోవాలని కోరింది. మరి దీనికి కావాల్సినవి ఏంటంటే, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు పట్టాదారు పాస్ పుస్తకం లేదా డిజిటల్ సంతకం జిరాక్స్ కాపీని, ఆధార్ కార్డు, బ్యాంక్ సేవింగ్ ఖాతా పుస్తకం జిరాక్సు, పూర్తి చేసిన ఫారం సంబంధిత వ్యవసాయ క్లస్టర్ అధికారి అందచేయాల్సిందని కోరింది. దాంతోపాటు బ్యాంక్ ఖాతా నెంబర్లు మార్పు ఉంటే కూడా బ్యాంక్ ఖాతా జిరాక్స్ కాపీని అధికారులకు ఇవ్వాలని కోరింది. కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ప్రారంభించబోయే rythu Bharosa పథకానికి ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు భూభారతి అనగా ఈ పోర్టల్లో ఉన్న సమాచారం మేరకు rythu Bharosa పథకాన్ని అమలు చేయనున్నారు. అందుకుగాను జనవరి ఒకటో తేదీ వరకు కొత్తగా దరఖాస్తులు పొందిన రైతులను కూడా దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకు ఈ రోజున అనగా రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా జనవరి ఇరవై ఆరో తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరో కాసేపట్లో అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ఈ యొక్క rythu Bharosa పథకానికి సంబంధించిన పన్నెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు మన సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thanks for watching.